హాయ్ అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మెంతికూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. కందిపప్పుని కుక్కర్లో శుభ్రంగా కడిగి ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మెంతికూర తీసుకొని శుభ్రంగా తరిగి ఇలా శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన మెంతికూరని ఒక చిల్లుల గిన్నెలో వేసుకొని నీళ్ళంతా ఒడిచేలాగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర కూడా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు వేసి అందులో శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న మెంతికూరని కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెం కారం వేసి, పసుపు కారం వేసిన తర్వాత కొద్దిగా చింతపండు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు పప్పుని కిందకు దించి ఉప్పు వేసి ఇలా ఉప్పు వెనుపుకోవాలి. ఇలా వెనుపుకున్న తర్వాత చిన్నుల్లిపాయలు తీసుకొని తరిగి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆయిల్ కాగిన తర్వాత చిన్నుల్లిపాయలు, తిరగమాత గింజలు, ఉల్లిపాయలు వేసుకొని బాగా వేపుకోవాలి. కొత్తిమీర వేసుకొని వేపుకోవాలి. ఇందాక ఎనిపి పెట్టుకున్న పప్పుని ఇలా వేసి తిరగమాత పెట్టుకుంటే అంతేనండి. ఒక్కసారి ట్రై చేయండి, మెంతిపప్పు సూపర్గా ఉంటుంది. Thanks for watching అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.